అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Sulochana vibes. నేను మీ సులోచన. ఇవాళ మన ఛానల్లో టేస్టీ మటన్ కర్రీ, అది కూడా ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంకా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మటన్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా, ఎక్కువ ఆర్భటం ఏమీ లేకుండా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రోటీస్లోకైనా చపాతీల్లోకైనా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మాంసాన్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదైతే ఒక అర కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ అర కేజీ మాంసంతోనే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే ఈ మాంసాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ మాంసాన్ని నీట్గా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ముందైతే ఇలాంటి బాండిని పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న పుదీనాను కొంచెంగా వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. కొంచెంగా పుదీనా వేసుకుందాం. పుదీనాని ఆయిల్లో మంచిగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. చూడండి, పుదీనా బాగా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు ఆనియన్స్ని నీట్గా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన 3 మీడియం సైజు ఆనియన్స్ని ఇందులో వేసుకుందాం. ఆనియన్స్ని కలుపుతూ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకుందాం. పొడుగ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసాక మరొకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మటన్ వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా అంతా ఒకసారి కలుపుకుందాం. అంతా కలిసేట్టుగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మటన్లో ఉన్న ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుందాము. ఇలా మూత పెట్టుకొని మటన్లో ఉన్న ఆయిల్ పైకి తేలేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మటన్లో ఉన్న వాటర్ అంతా చక్కగా ఊరి ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా. ఇప్పుడేమో ఇందులో కొంచెం టమాటా ముక్కలు వేసుకుందాం. ఒక 2 మీడియం సైజ్ టమాటాలని చిన్నగా ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకుందాము. ఒక నిమిషం పాటు కలిపి టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. చూడండి, టమాటాలు కూడా బాగా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. ఇప్పుడు కారం కూడా ఇందులో బాగా కలిసేట్టుగా నీట్గా కలిపేసుకుందాము. మటన్ కర్రీలోకి ఉప్పు కారాలు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఏమాత్రం కొంచెం తక్కువైనా కూడా కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు. ఇందులో టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతే మరి ఇంకేం చేయలేం కాబట్టి సాల్ట్ అయితే కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు కారం ఇంకా ఉప్పు ముక్కలకి బాగా పట్టేట్టుగా ఒకసారి నీట్గా కలుపుకుందాము. చూడండి, ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి నీట్గా కలుపుకుందాం. చూడండి, ఉప్పు కారం వేయకముందే పక్కన ఒక గ్లాస్తో వేడి నీళ్ళను మరిగించుకొని ఇప్పుడైతే ఇందులో వేసుకుంటున్నాను.
వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ముక్క కూడా చాలా తొందరగా మెత్తబడుతుంది. మనం చల్లనీళ్ళు వేసుకుంటే ముక్క కొంచెం ఇంకా గట్టిపడుతుంది అనమాట. చల్లనీరు వేసుకోకుండా ఇలా పక్కనే వేడి నీళ్ళు మరిగించి వేసుకుంటే చాలా తొందరగా ముక్క అయితే మెత్తబడుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మటన్ గ్రేవీ చిక్కబడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా కర్రీ కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి కొంచెం వేసుకుందాము. కొంచెం చాలా తక్కువ గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి ఇంకాస్త ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి ఆయిల్ పైకి తేలి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మటన్ కర్రీలో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అబ్బబ్బా, స్మెల్ అయితే భలే వస్తుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అలా పైన చల్లేసి ఒక్కసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, మన టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బొబ్బా ఎంత బాగుందో. ఈ మటన్ కర్రీలోకి బగారా రైస్ కానీ ప్లెయిన్ రైస్ కానీ వేసుకొని తింటే టేస్ట్ అయితే ఎదిరిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా. చిక్కని గ్రేవీతో ఈ మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మటన్ కర్రీ ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బగారా రైస్తో అయితే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకెన్నో మంచి మంచి వంటలు ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా చూడండి. Thank you for watching.